నమస్తే, welcome to RN TV. Deepavali అనగానే అందరికీ ముందుగా గుర్తొచ్చేది బాంబులు పేల్చడం, దీపాలు పెట్టడం. ఇలా చాలా అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటాం. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా చక్కగా నిర్వహిస్తుంటారు. కానీ ఆ బాంబులు పేల్చడం వల్ల పర్యావరణం అంతా కూడా కాలుష్యంతో నిండిపోతుంది, అసలు పర్యావరణానికి నష్టం కలుగుతుంది అంటూ కూడా చాలామంది మర్చిపోతున్నారు. అది సంబరానికి కానివ్వండి, ఒక ఆనందం కోసం, పిల్లల ఆనందాల కోసం, ఆ సౌండ్స్ వల్ల ఇప్పుడు బర్త్డే టైంలో కూడా బాంబులు పేల్చడం అనేది కల్చర్గా మారిపోయింది. బట్ ఇక్కడ హన్మకొండలో స్కూల్ నుంచి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ని అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇంటిగ్రల్ స్కూల్కి సంబంధించి మనకి ఇక్కడ హన్మకొండ ఇక్కడ డబ్బాల దగ్గర ఉన్నటువంటి స్కూల్లో ప్రిన్సిపాల్ మేడం సుమయాన్ గారు ఒక మంచి ఆలోచన తీసుకొచ్చారు. పిల్లలందరితో కలిసి ఒక ర్యాలీ తీస్తూ ఈకో ఫ్రెండ్లీ దీవాళి చేసుకోవాలంటూ కూడా ఇంటింటికి దీపాలని పంచి అందరూ కూడా ఆ, పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఈ స్కూల్ అయితే చక్కటి ఆలోచన చేసి ర్యాలీ చేయబోతున్నారు. అసలు ఈ ఆలోచన ఎలా వచ్చింది, ఎలా అనుకుంటున్నారు, ఏం చేయబోతున్నారు, మేడంతో మాట్లాడదాం. ప్రిన్సిపాల్ మనతో ఉన్నారు. నమస్తే ma'am.
Good morning, ma'am.
ముందుగా మీకు advance happy Diwali.
Thank you and wish you the same for all the parents, for all the everyone here.
అంటే అసలు ఇట్లా పెట్టాలి అంటే ఈకో ఫ్రెండ్లీకి ర్యాలీ చేయాలి, పిల్లల్ని తీసుకెళ్ళి ఇంటింటికి దీపం ఇవ్వాలి, అది ఎట్లా అనిపించింది మేడం? ఎట్లా వచ్చింది థాట్? అంటే ఇప్పటి వరకు ఎవరు ఇట్లా చేయలేదు.
Actually, uh, nowadays we are seeing a lot of pollution in India, and you know that India is in the fifth position in the polluted country globally. So I have seen that in the newspapers daily we are getting, we are giving the awareness in our school as well regarding the pollution. Maybe it may be air pollution or sound pollution or water pollution. And you know that more than seven to eight millions are dying due to this air pollution globally. Because of due to this air pollution, we are getting heart diseases, lung diseases, heart attacks. We can see small children are getting the heart attacks nowadays because of this pollution. We are destroying our ozone layer. So how to protect that and how to give the awareness, we all the teachers and we all the students have taken today an initiative to spread the awareness about that and making this Diwali an eco-friendly Diwali for all the people in the world.
అంటే ఎట్లా అనిపించింది మేడం పిల్లలకి చెప్పగానే, టీచర్స్కి చెప్పగానే వాళ్ళ రెస్పాన్స్ ఎట్లా అనిపించింది మీరు చెప్పినప్పుడు?
My students and my teachers are, we are like a team, and they are very It within a two seconds they said, yes ma'am, we'll do it. Yeah. As teacher, we are going to spread this awareness. Our children are like frontiers. Mm. They'll be coming every time forward. And last year also we have done a rally on the traffic. Yes.
And traffic మీద కూడా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి.
So
లాస్ట్ ఇయర్ తీశారు, ఇయర్ ఇలా అంటే ఇయర్లీ వన్స్ ఖచ్చితంగా పబ్లిక్ అవేర్నెస్ కోసం మీ స్కూల్ నుంచి ఒక బాధ్యత హితంగా మీరైతే ఒక అడుగు ముందుకేస్తున్నారు. అన్ని స్కూల్స్ కూడా మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాలని మేము కూడా కోరుకుంటున్నాం.
thank you so much, ma'am. అది మీ దయ వలన. And it is I I wholeheartedly thanks our uh, director sir, C E O sir for encouraging this sort of programs. మనకు ఒక పర్మిషన్ ఇస్తేనే మనం చేయగలుగుతాం ఏ స్కూల్ అయినా. మా డైరెక్టర్ సార్ మన్సూర్ కలీం సార్ చాలా ఎంకరేజింగ్, చాలా సపోర్టివ్. తను ఈ ప్రోగ్రామ్స్కి చాలా ఎంకరేజ్ చేస్తారు మా పిల్లల్ని. సిఇఓ సార్, అయాజ్ సార్ చాలా సపోర్టివ్. నేను ఒక పర్మిషన్ కోసం అడిగితే ఓకే, you are done.
అన్ని స్కూల్లో అయితే నార్మల్గా ఏదన్నా అంటే అందరినీ అని కాదు, కొంతమంది మాత్రం ఏదైనా చెప్పినప్పుడు ఎందుకులే ఇప్పుడు అనవసరం, క్లాసులు వేస్ట్ అవుతాయి, ఇప్పుడు అవసరమా, పేరెంట్స్ ఏదో అంటారు అనుకుంటారు. బట్ ఇంటిగ్రల్ స్కూల్ అంటే మనకి ముందుగా అసలు ఏదైనా చేస్తున్నారంటే కంపల్సరీ మేనేజ్మెంట్ కూడా ఊగొడతారు. అది ఎట్లా పాసిబుల్ అవుతుంది?
ఇది సార్ వాళ్ళ సపోర్ట్ వల్లనే పాసిబుల్ అవుతుంది madam. Everything is supported by our sir and my team teachers. It is the hard work of my teachers also and my beloved students also. Without my teachers and without my students and the support from the management, it cannot be possible.
అంటే అసలు ఈ స్కూల్లో ఎంతమంది పిల్లల స్ట్రెంత్ ఉన్నారు, టీచర్స్ కానీ, అండ్ స్కూల్ గురించి కూడా చాలా మందికి తెలియదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఫేమస్, బట్ చూసే వాళ్ళ కోసం ఎట్లా అంటే స్కూల్ గురించి ఒక రెండు మాటలు.
In, in our school, we are not only uh, giving the education about the studies, but we'll focus on the co-curricular activities, holistic development, giving awareness programs on every event. Like we'll conduct every Saturday an awareness program on Diwali, Dasara, how we are celebrating every festival. And, uh, and uh, nature awareness also we are giving them about the pollution, about the traffic and everything will be making a citizen, making them the citizen overall for the development. So children are inculcating that behavior that in our school, that is the speciality of our school we are spreading here.
అంటే ముందు ఆ, మనకి ఆ, మొక్క నాటిన తర్వాత చెట్టు ఎదుగుతుంది కాబట్టి చిన్న ఏజ్ నుంచే మీరు ఇదంతా కూడా వాళ్ళకి నేర్పించడం జరుగుతుంది. అదేనా కాన్సెప్ట్ మీరు?
Yes ma'am, sure.
అలానే ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్ కానివ్వండి, ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ప్రేక్షకులకి ఏం చెప్దాం అనుకుంటున్నారు ఫైనల్గా?
అందరికీ first of all I would like to wish a very happy Diwali and have a safe and happy Diwali. కొంచెం ఎకో ఫ్రెండ్లీ వేగా దివాళీ సెలబ్రేట్ చేసుకోండి, కొంచెం క్రాకర్స్ని రెడ్యూస్ చేయండి, ఎన్విరాన్మెంట్ గురించి అందరికీ అవగాహన ఇవ్వండి and Uh, wish you happy Diwali. Thank you so much.
Once again మీకు కూడా హ్యాపీ దివాలి. ఇలాంటి ఆలోచనలు ఇంకా ముందు ముందు ఇంకెన్నో తీసుకురావాలి. ప్రతి ఒక్కళ్ళు అవేర్నెస్, ఒక్కరు మారినా చాలు. అంటే అందరిలో మార్పు రావాలనేది మనం చేస్తున్నాం కానీ అది వాళ్ళ ఆలోచన. బట్ మన వల్ల ఒక్కరు మారినా కూడా అది మీ విజయం లాగానే భావించవచ్చు. Once again happy Diwali, all the best ma'am.
Thank you so much. Thank you అండి. Thank you ma'am for coming here, taking lot of patience and capturing our videos. Thanks a lot.
తప్పకుండా. అంటే పబ్లిక్ యూజ్ అయ్యేది ఏదున్నా, పబ్లిక్ సమస్య ఉన్నా మా ఛానల్ కంపల్సరీ ముందుంటుంది. Thank you ma'am.
Thank you. Me support వల్ల మేము ఇది పాసిబుల్ చేయగలుగుతున్నాం. Thank you so much.
Thank you.
Thank you ma'am.
ఇక్కడ దీపావళిని పట్టుకొని ఇంటింటికి తీసుకెళ్ళి, అంటే ప్రమిదలు ఉంటాయి కదా, ఆ ప్రమిదలను ఇస్తూ ఈకో ఫ్రెండ్లీ ర్యాలీ చేయాలంటూ కూడా టీచర్లు అందరూ, ఇంటిగ్రల్ టీచర్స్కి సంబంధించి అందరూ ఇక్కడ నిలబడి లైన్లో ఉన్నారనమాట. వాళ్ళతో మాట్లాడదాం. మేడం చెప్పండి, అంటే అందరూ కలిసి చక్కగా ఇంటింటికి వెళ్ళి ఇప్పుడు దీపాలు అంటే మనకి ప్రమిదలు అంటాము, అవి తీసుకెళ్ళి ఇవ్వబోతున్నారు. ఎట్లా అనిపిస్తుంది? ఇంతకు ముందు ఎప్పుడన్నా ఇట్లా చేశారా?
లేదండి, ఇంతకుముందు ఎప్పుడు చేయలేదు. But let let start the new generation, new things with our school. So how we have to celebrate eco friendly Diwali. So today our children will explain how to celebrate eco friendly Diwali to the to our neighbors to make our earth safe. So if you feel our if uh, if you make our earth safe, it will make us safe also, and our future generation will be also very safe. So to our future generation, to us, so we have to save our earth. Today our children is trying to say that only to our neighbors, to the society also. Thank you.
నమస్తే ma'am.
Good morning, madam.
Good morning and advance happy Diwali.
Thank you, ma'am. Wish you the same. So we are representing our I F S, Integral Foundation School, and my first best wishes for all my colleagues, my head office and my management. And first, for the thing I'm going to expose is that we are going to just go for a propaganda spreading only the eco-friendly Diwali. Eco-friendly Diwali is that as we believe today's children are tomorrow's citizens, they have to take a step forward by making themselves aware about the nature, obviously. Why? Because the first and foremost teacher we believe is the nature. So if that is there, they will be healthy, and children are healthy, the development will be approximately very powerful and very enthusiastic. As they are growing minds, we are going to enlighten their lives by we are moving forward into the society and giving awareness to the parents also. Even why? Because a growing child needs the support from the parent and from the teachers. As we be more believe that both hands make a sound. So this sound is nothing but a knowledge according to us. Thank you, ma'am, for giving this opportunity. Thank you.
అంటే మ్యామ్, అంటే మనం చేసే పని ప్రయత్నం అనేది మనం చేస్తాం, కానీ మార్పు అనేది వాళ్ళలో రావాలి. అది వస్తుంది అనుకుంటున్నారా? మీరు స్టార్ట్ చేశారు, రావాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు వాళ్ళ రిసీవింగ్?
Good morning, everyone. Myself, Rashidi Fatima. I am representing I F S Hanmakonda branch. Already we are having a number of branches in Hyderabad. Today we are going to have a simple, small awareness on environmental, especially related to noise and sound pollution. We want to represent the awareness to all the parents, not only parents, even the children. We want to make them to use usage of traditional crackers which are made by the local artisans. If we help purchasing them, they will be also developing the local economy. Apart from that, we want all the parents, all the members. This is not a festival simply of Hindus. It is celebrated by all the religions throughout the India. I want to just wish them to decorate their houses with the flowers, with the leaves, natural, without using org- organic chemicals, uh, colors. And I want to say most important, instead of using most of the amount on purchasing crackers, simply purchase small gifts like color kits, uh, and uh, not, I do not want to mention the donating word. I want to make them to give the gifts for the needy people, I especially needy, and one lavish meal, one time lavish meal. While giving this, instead of using plastic, if they use bamboo leaves, et cetera, et cetera, then this will be a very good usage for celebrating the Diwali festival. And I want to thank our management, especially Mansoor Kaleem Ahmed sir and Sayyed Ayaz, Wajahatullah Ayaz sir, and our principal ma'am Sumaya.
అందరూ కూడా మంచి ఆలోచనలు అయితే ముందుకు తీసుకొచ్చారు. తప్పకుండా మా సపోర్ట్ ఉంటుంది. అండ్ మేడం, మీరు కూడా చెప్పండి. అంటే ప్రకృతిని మనం కాపాడితే ప్రకృతి మనల్ని కాపాడుతుంది. అది మర్చిపోయి పొల్యూషన్ చేస్తున్నాము, చెట్లు నరికేస్తున్నాము, అన్నీ మనం చూస్తున్నాం కదా. వయనాడు అవన్నీ మనకి బెస్ట్ ఎగ్జాంపుల్. కానీ అది ఆ, కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది, తర్వాత మళ్ళీ యథావిధి అవుతుంది. సో దాని గురించి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
Myself, Anusha, I'm uh, representing I F S Hanamkonda. And uh, first of all, I want to thank our principal ma'am s- for conducting such a beautiful awareness program in our school. And uh, uh, I will say few things about this. Uh, uh, while cracking the for burning the crackers, it will uh, uh, spoil our environment. Not only the environment, our health will also spoil. So I will say one slogan regarding this. Uh, so light up your hearts with kindness, not with the crackers.
Wow, Simple and sweet గా చెప్పేశారు.
Thank you. <laughs> Yeah.
ఇక్కడ ఆల్రెడీ పిల్లలు ఇంటింటికి వచ్చి దీపాలు ఏదైతే వెలిగిస్తామో ప్రమిదలను అయితే ఇవ్వడం జరుగుతుంది. పిల్లలతో మాట్లాడదాం ఒకసారి. Hi, your good name?
Hi. Humaira Mehveen.
Okay, అంటే మీరు ఇంటింటికి వెళ్ళి దీపాలు ఇస్తున్నారు అంటే ప్రమిదలు, ఎలా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది. నైస్.
ఓకే, అంటే అంతకుముందు ఎప్పుడన్నా ఇచ్చావా?
Some time, yes.
Okay, నీకు ఎలా అనిపిస్తుంది?
Nice.
Nice. అంటే ఎప్పుడన్నా ఇట్లా సెలబ్రేషన్ చేసుకున్నారా మీరు మీ ఫ్రెండ్స్ స్కూల్ ఇంతకుముందు ఎప్పుడన్నా?
Some sometimes.
Okay, ఎట్లా అనిపిస్తుంది ఇట్లాంటి ఫెస్టివల్ టైంలో?
Happy.
Okay, తిను మాట్లాడేసింది, మళ్ళీ లాస్ట్లో నేను స్పీచ్ ఇస్తా అని చెప్తాను, ఒకసారి మాట్లాడదాం. ఏం స్పీచ్ ఇస్తావు?
About uh, awareness of uh, pollution.
okay, చెప్పచ్చు.
Good morning, ma'am. Uh, my name is Umara Mehveen. I'm studying in eighth grade. Firstly, I would wish you a very happy and eco-friendly Diwali. I would like to focus on growing pollution in the nature. I would request you very that I would request you to stop polluting the nature, and I would really request that to stop polluting the nature. It's so it is our responsibility to stop to save humankind from different diseases of cancer. If we celebrate like this, the ozone layer and our health will be affected so much. So it is our responsibilities. Thank you, ma'am.
Okay, చాలా చక్కగా చెప్పింది. ఇక్కడ ఆంటీ కూడా ఉన్నారు, దీపం తీసుకున్నారనమాట ప్రమిద. నమస్తే అమ్మా, ముందుగా మీకు advance happy Diwali.
నమస్తే. Thank you.
అంటే ఎట్లా అనిపిస్తుంది స్కూల్ పిల్లలు టీచర్స్ వచ్చి ప్రమిదలు ఇవ్వడం?
చాలా బాగుంది.
గతంలో ఎప్పుడన్నా ఇట్లుందా?
లేదండి, ఇదే ఫస్ట్ టైం, కానీ చాలా బాగా అనిపిస్తుంది.
అంటే దీపావళి అంటే మీకు ముందుగా ఏం గుర్తు వస్తుంది? బాంబులా దీపాలా?
రెండు.
రెండు. అమ్మా చాలా చక్కగా చెప్పారు. అండ్ నిజంగా అంటే మన ఆడవాళ్ళకైతే దీపాలు గుర్తు వస్తుంది, పిల్లలంటే బాంబులు.
అవును,
సో గతంలో దీపావళికి ఇప్పుడు దీపావళికి కానీ తేడా ఉందంటారా?
మాకు కొత్త అల్లుడు వచ్చిండు.
అబ్బా, కొత్త అల్లుడు వచ్చారంటే ఇంకా సెలబ్రేషన్స్ గట్టిగా ఉంటాయి.
ఆ,
ఓకే, ఎట్లా అనిపిస్తుంది అమ్మా ఫైనల్ గా పిల్లలు వచ్చి ఇట్లా ఇవ్వడం?
చాలా బాగుంది.
Okay, once again happy Diwali.
Thank you.
Thank you. చూస్తున్నారు కదా ఎంత చక్కగా చెప్పారు. మన సాంప్రదాయాలను కాపాడుకుంటూనే అనే పర్యావరణాన్ని కాపాడుతూ మన ఆరోగ్యాన్ని కాపాడుకునేలాగా ఈకో ఫ్రెండ్లీ దివాళీని చేసుకోవాలి. ముందుగా పిల్లలతో దీపావళి కంటే ముందుగానే ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ఇళ్ళకి దీపాలను ఇస్తూ ఈ పిల్లలతో ర్యాలీ చేయించడానికైతే ఇప్పుడు వీళ్ళు సిద్ధమవుతున్నారు. చక్కటి ఆలోచన, ఇలాంటి ఆలోచన అందరికీ రావాలి. అలానే పర్యావరణాన్ని కాపాడుకుంటే ప్రకృతిని మనం కాపాడితే ప్రకృతి మనల్ని కాపాడుతుంది. అలానే మన ఆరోగ్యాలు కాపాడుకోవడం కూడా మన బాధ్యత అంటూ కూడా వీళ్ళు చక్కగా చెప్పడం జరిగింది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తున్నాం. మీ ఆర్ఎన్ టీవీ కీప్ వాచింగ్.